అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇది మీరు సమయం చూసుకొని మీ ఓపిక చూసుకొని మాత్రమే వీడియోని చూడండి. ఒకవేళ మీకు పని ఉన్నట్లయితే మీరు లైక్ చేసి పెట్టుకున్నా, షేర్ చేసి పెట్టుకున్నా, డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా కూడా మీరు మీకు సమయం దొరికినప్పుడు చూడండి. కానీ మొత్తానికైతే చూడండి. ఈ వీడియో మిస్ అయ్యారంటే ఇంకా మీరు అంతేనండి. శ్రావణ మాసంలో పూజ అనేది మీరు మిస్ అయినట్టే. ఆ శివుడు మీకు ఏదో చెప్పాలనుకుంటున్నాడు. మీ కోరికలు, మీ బాధలు, మీ కష్టాలు అన్నీ తీరుతాయండి. ఇది శ్రావణ మాసంలో మనం చేస్తే కనుక చాలా మంచిదండి. ఇప్పుడు ఆషాఢ మాసం అయిపోతుంది మనకి. బోనాల ఇప్పుడు ఈ సండే బోనాల పండుగ కదండి. దీంతో ఇది ఎండ్ అయిపోయి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు పూజలు చేస్తారండి. శివుడికి మనము ఎన్ని విధాలుగా పూజ చేసుకుంటే మంచిగా ఉంటుందో నేను నాకు తెలిసినవి కొన్ని మీకు ఏమంటారు పరిహారాలు మీకు చెప్తూ ఉంటాను. ఇది ఇది మాత్రం కొంచెం పెద్దగా ఉంటుందండి. చిన్న చిన్న షార్ట్ వీడియోలు కూడా చేస్తాను నేను, షార్ట్లో కూడా మీకు చెప్తానండి. ఇది శ్రావణ మాసంలో చేయాల్సిన ఈ పరిహారం అండి. చాలామందికి తెలియదు, ఇది చాలా తక్కువ మందికి తెలుసు. ఇలా చేసి చూసారంటే మీకు ఆ శివుడి ఆజ్ఞ, కరుణ, కృప కృపలకు మీరు పాత్రులు అవుతారు. ఆ శివుడు మీ కోరికను ఎల్లవెల్లలా నెరవేరుస్తాడు. తప్పకుండా శ్రావణ మాసంలో మీరు ఒక్క శాతం పూజ చేసినా కానీ, ఒక్క పర్సెంట్ చేసినా కానీ మనకు వంద శాతం రిజల్ట్ అనేది ఉంటుంది. ఏం చేయండి అంటే శ్రావణ మాసంలో ఇప్పుడు నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదండి ఈ ఫోటో. ఏదైనా కైలాస పర్వతం తెలుసు కదండి అందరికీ, ఇది చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని ఫోటో తీసుకోండి. ఈ పర్వతం ఇప్పుడు చాలా ఫొటోస్ ఉన్నాయి దీంట్లో. మీకు నచ్చిన ఫోటో, చక్కగా అనిపించేది, మీ మనసుకు హత్తుకునేది దాంట్లో మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమంటారు ఫోటోని చూ చూస్తూ ఉంటే హృదయ హృదయంలో నుంచి మనకు ఆ భక్తి అనేది మనకి ఏర్పడుతుంది. మీరు ఇప్పుడు చూడండి స్క్రీన్ పైన చూసుకోండి, లేకుంటే మీరు గూగుల్లో నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఈ ఫోటోని చక్కగా చూడండి. మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మంచిగా లామినేషన్ చేయించండి, ఫ్రేమ్ కట్టించండి. కట్టించిన తర్వాత ఇది ఈ శ్రావణ మాసంలో చాలామంది పూజలు చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఏ విధంగా కూడా పూజ చేస్తే చాలా మంచిదండి. చాలామంది చాలా విధాలుగా తెలుసు పూజలు ఎలా చేసుకోవాలో. కానీ నేను ఇది చెప్పేది మటుకు చేయండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇది చక్కటి పరిహారం అండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పూజలు తప్ప మన ఎవరిని ఏవి కాపాడలేవు. చూస్తున్నారు కదండి, ఎలాంటి ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఏమంటారు వార్తలు వినాల్సి వస్తుందో అసలు అసలు తట్టుకోలేమండి. ఏం చేయండి అంటే మీరు ఈ ఫోటో తెచ్చుకున్నాక మీరు మీ పూజా మందిరంలో మంచిగా చక్కగా ఒక పీట పైన పసుపు వేసి అలికేసి చక్కగా ఆసనం వేసేసుకొని ముగ్గు వేసుకొని ఈ ఎర్రబట్ట ఎర్రటి వస్త్రమైనా లేకుంటే ఏదైనా అండి ఒక మంచి వస్త్రం వేయండి. ఆ వేసిన తర్వాత ఈ స్వా ఈ ఇప్పుడు ఈ పర్ ఉంది కదండి ఫోటో, ఇప్పుడు మీకు ఈ స్క్రీన్ పైన చూపిస్తున్నాను కదా, ఈ కైలాస పర్వతంది మీరు ఫోటో తీసుకోండి. తీసుకొని చక్కగా కుంకుమ పసుపు అన్ని గంధం అన్నిటితో చక్కగా అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత మీరు పువ్వులు అన్నీ పెట్టుకోండి. మీకు ఎంత ఓపిక ఉంటే అంత అండి. శివుడిని చక్కగా అలంకరించుకోండి. ఈ ఫోటోని మీరు చూడండి, మీరు ఆరాధించి చూడండి, మీకు మార్పు అనేది ఎట్లా కనిపిస్తుందో మళ్ళీ నమ్మలేరండి. చాలా అద్భుతాలు జరుగుతాయి. ఏం చేయండి అంటే చక్కగా నేతి దీపం వెలిగించండి. రోజు శ్రావణ మాసంలో మీకు ఎన్ని రోజులు కుదిరినా అన్ని రోజులు చేయండి. ఆడవాళ్ళకు కుదరకపోవచ్చు, అక్కడి నుంచి ఇంట్లో మీరు మగవాళ్ళకైనా పిల్లల చేతైనా ఎవరి చేతైనా మీరు ఈ పూజ అనేది చేయించవచ్చు. స్వామివారి ముందు చక్కగా మీరు నేతి దీపాన్ని లేకుంటే నువ్వుల దీపాన్ని లేకుంటే ఇది ఉమ్మెత్తకాయలు ఉంటాయి కదండి, ఇప్పుడు మనకి వినాయకుని పండుగకి బాగా దొరుకుతాయి ఉమ్మెత్తకాయలు, ఎప్పుడు ఉంటాయి, అవి తెచ్చుకోండి. వాటిలో నుంచి గింజలు తీసేసి నీట్గా శుభ్రంగా తూడ్చేసుకొని ఆ ఉమ్మెత్త దీపం కూడా స్వామివారికి శ్రావణ మాసంలో మీరు సమర్పించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. చాలా అద్భుతమైన పరిహారం అండి ఇది. మీకు ఎలాంటి సమస్యలున్నా ఎలాంటి కోరికలున్నా తప్పకుండా నెరవేరుతాయి. రోజు మీరు ఉదయం సాయంత్రం ఆరాధించుకోండి. జాబులు వెళ్ళే వాళ్ళు ఉంటే సాయంత్రం వచ్చాకనైనా ఒక్క రెండు నిమిషాలు ఎందుకు కాదు, చక్కగా దీపాన్ని వెలిగించుకోండి. చూడండి, మీరు స్వామివారి ముందు మీరు రోజు ఇప్పుడు ఏమంటారు ఒక రోజు మనము మీ ఓపిక ఉంటే తొమ్మిది ఒత్తులు, పదకొండు ఒత్తులు, ఏం ఓపిక లేని వాళ్ళు రెండు ఒత్తులైనా వేసి ఆ దీపాలను మీరు స్వామివారి ముందు చక్కగా వెలి వెలిగించండి. ఆ తర్వాత స్వామివారికి ఇష్టమైన నైవేద్యం ఏదన్నా చేసి ఆ స్వామివారికి మీరు సమర్పించండి. చూడండి మీకు మార్పు అనేది ఎలా కనిపిస్తుందో. ఆ స్వామివారి కరుణా కృపలకు మీరు ఎట్లయినా పాత్రులు అవుతారు. ఈ వీడియో మీరు ఒక పది మందికైనా షేర్ చేసుకోండి. అలాగే ఈ శ్రావణ మాసంలో మనము ఎరుపు, పసుపు, ఇవి పచ్చ కలరు ఈ గాజులు ఆడవాళ్ళు తప్పకుండా మీరు చేతులకు వేసుకోండి. స్వామివారికి చక్కగా నిండుగా అలంకరించుకొని స్వామివారికి పూజ చేయండి. మీకు వీలైతే శివపార్వతుల ఫోటో మీరు కొంచెం ముందు పెట్టుకున్నా పర్వాలేదు, ఆ విధంగానైనా మీరు పూజ అనేది చేయొచ్చు. దీని యొక్క ఫలితం అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా షేర్ కూడా చేయొచ్చు, మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. పూజ చేసిన తర్వాత ఫలితం అనేది ఎలా ఉంటుందో చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. మీకేమన్నా అనుమానాలున్నా, సందేహాలున్నా, ఏమన్నా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ చేసి అడగగలరు. మీకు ఏమన్నా సమస్యలు ఉన్న సమస్యలకు పరిష్కారం కావాలన్నా కూడా నేను చెప్తానండి. మీరు నాకు కామెంట్ చేయగలరు. ప్రతి ఒక్కరి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు చెప్పండి. దాని గురించి నేను మంచిగా ఒకటికి రెండు సార్లు ఆ సమస్యకు ఏది అయితే చక్కటి పరిష్కారమో చెప్తాను. మీరు చేసుకోండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఈ వీడియో ఇంతసేపు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. శ్రావణ మాసంలో ఎంతమంది తల్లులు తండ్రులు పూజ చేసుకుంటారో కామెంట్లో చెల్లి చే తెలియజేయగలరు. సారీ అండి, తెలియజేయగలరు. అలాగే ఎంతమంది శివభక్తులు ఉన్నారో శ్రావణ మాసంలో వాళ్ళందరూ కూడా హరహర మహాదేవ, ఓం నమ శివాయ, మీకు ఇష్టమైనదండి కామెంట్ పెట్టండి. ఆ శివుడి మీ కృపకు పాత్రలు కండి. ఆ శివుడి కృపకి మీరు తప్పకుండా పెడతారనుకుంటున్నాను. ఓం నమ శివాయ అయినా పెట్టండి. కొంతమందికి టైం లేనప్పుడు మనం నమస్కారం పెట్టేది అలాంటివి ఉంటాయి కదండి, అలాంటివి అయినా పెట్టండి ఎమోజీస్. ఎందుకంటే మీరు ఇది పెట్టడం వల్ల ఏంటంటే వీడియో అనేది కాస్త ముందుకి వెళ్తుందండి. నాకు కూడా చక్కటి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలాంటి వీడియోస్ చెయ్యాలి, ఇంకా మీ దాకా తీసుకురావాలి. కొత్త కొత్త ఏమంటారు పరిహారాలు చాలా ఉన్నాయండి చేసుకోవాలంటే. మనకి ఒక్క సమస్యకి వందలలో పరిష్కారాలు ఉంటాయి. ఏ పరిష్కారము ఎప్పుడు మన ఏ సమస్య తీరుస్తుందో మనకు తెలియదండి. శివుడు ఆజ్ఞ లేనిది ఏది కాదు. ఆ శివుడు ఆజ్ఞ మీకు దొరికినట్టుంది. అందుకే ఈరోజు మీరు ఈ వీడియో మొత్తం పూర్తి చివరి వరకు చూస్తున్నందుకు మీకు శ్రావణ మాసంలో శివుడి ఆశీర్వాదాలు ఎల్ల వేళలా మీ వెంట ఉండాలి. చూసిన ప్రతి ఒక్కరు తల్లి తండ్రులు అందరూ ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయగలరు. అందరికీ శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నానండి. శ్రావణ మాసంలో తప్పకుండా పూజ చేసుకోండి. ఈ ఫోటో పెట్టి.